రే మామ, నా దగ్గర ఒక కథ ఉందిరా, కాస్త వినరా. ఇది నిజ సంఘటనరా. ఒక అందమైన అమ్మాయి తన ప్రేమని తనతో చెప్పడానికి ఒక చోటుకి రమ్మని చెప్పింది. వాడు ఆశతో వచ్చాడు. వచ్చిన దగ్గర వాడు మీద నిందన వేసి వాడు నాన్న చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకుని హనీమూన్కి ఊటికెళ్ళింది. ఈ విషయం తన ప్రేమికుడికి తెలిసి,
ఇప్పుడు దాకా తన వల్ల ఏర్పడే బాధ, అవమానం ఇవన్నీ నువ్వు మర్చిపోయావా? చాలదా? నువ్వు అసలు మారవా?
అక్క వదులుక, నన్ను కొట్టకుండా ఇంకెవరిని కొట్టుతాడు?
లారాని చూడాలి.
మా అందరికంటే నీకు ఆ లారానే ముఖ్యమా?
అవును, నా లారాని చూడాలి.
మమ్మల్ని వద్దని తల మునిగేసి నువ్వు లారాని చూడడానికి వెళ్ళు.
రే మామ గమ్మునుండ్రా.
మావా, వాడు ఏం చెప్తే వినడ్రా, పంపురా.
నా లారాని చూడాలి, తనని నేను చూడాలి.
వాళ్ళిద్దరూ హనీమూన్ ఎంజాయ్ చేయటం వీడియో తీసి అవార్డు తీయాలి.
రే గుణ, నువ్వు నా కొడుకువిరా, నిన్ను కోల్పోకూడదనే కొట్టాన్రా. నీకు ఏది సరే అనిపిస్తుందో అదే చెయ్యి, మేమందరం నీకు తోడుగా ఉంటాం, సరేనా?
నా పేరు గుణ అండి. సినిమా కోసం అన్నీ పోగొట్టుకున్నాను, నా వయసు కూడా. ఇప్పుడు తెలుగు రాని ఒక ప్రొడ్యూసర్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను.
రండి గుణ.
Hi madam.
నన్ను గుళ్ళో కూడా నెమ్మదిగా రానివ్వరు.
అవును మేడం, ఇంటికి వెళ్ళాను. సార్ మీరు ఇక్కడికి వస్తారని చెప్పారు.
ఓ అలాగా, చెప్పండి.
మీరే చెప్పాలి, రమ్మని చెప్పారు.
ఆ స్క్రిప్ట్ చదివాను, సూపర్గా ఉంది.
Thank you madam.
కానీ మీకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ లేది, ఏం చెయ్యాలి? మిమ్మల్ని నమ్మి నేను ఎలా ఈ ప్రాజెక్ట్ ఇవ్వగలను?
Madam, Mani Ratnam sir కూడా ఎవరి దగ్గర పని చేయలేదు మేడం. అవును, ఇంటర్వ్యూలో చెప్పున్నారు.
అలాగా, ఏం చేద్దాం?
ఒక పని చేద్దాం, మీరు రెడీ చేసిన స్క్రిప్ట్ని షార్ట్ మూవీగా తీయండి.
Okay madam.
అది చూసి నేను డిసైడ్ చేస్తాను.
షూర్, ఖచ్చితంగా తీస్తాను మేడం.
ఓకేనా?
బడ్జెట్?
బడ్జెట్ నా ప్రొడక్షన్ మేనేజర్తో చెప్తాను.
సరే మేడం.
రేపు ఆఫీస్కి వెళ్ళి ఆయన్ని మీట్ అవ్వండి, ఓకేనా?
Sure madam.
Wish you all the best.
Thank you madam.
A Bala, car తీసుకురా.
దేవుడా, నేను డైరెక్టర్ అయ్యేది మీ చేతులతోనే ఉందయ్యా. Hi Lara.
Hi Guna, how are you?
సూపర్గా ఉండా. మీరు?
I'm good Guna, I'm doing fine. ఏం చేస్తున్నారు?
మీతో మాట్లాడుతున్నాను.
హో, ఈ జోక్ ఆల్రెడీ వచ్చేసింది గుణ. సీరియస్గా చెప్పండి, మీరు ఏం చేస్తున్నారు?
లేడీస్ ఫస్ట్, మీరే చెప్పాలి.
ఓకే.
ఏం చేస్తున్నారు?
I'm viscom student. మీరు?
నేను ఎంకామ్ ఫినిష్ చేశాను. Now I'm film director.
Film డైరెక్టరా? Super.
Script ready, producer ready, కానీ No excitement.
What Guna?
చెప్తాను చెప్తానుండండి.
ఓకే చెప్పండి.
ప్రొడ్యూసర్ నేను రాసిన కథని షార్ట్ ఫిల్మ్గా తీయమని చెప్పారు. ఇప్పుడు హీరోయిన్ కోసం వెతుకుతున్నాను.
నన్ను చూస్తే హీరోయిన్ లాగా అనిపించడం లేదా?
సీరియస్గా చెప్పండి, are you interested in acting?
నాకు యాక్టింగ్ అంటే చాలా ఆశ గుణ.
నేర్లో మీట్ అయ్యి మీకు డీటెయిల్గా చెప్పేదా?
నేర్లోనా?
అవును.
సరే, okay.
Okay, see you.
Okay Guna, see you then soon. I will be waiting for your call. Okay.
అమ్మాయి దొరికేసింది.
ఇది
హీరోయిన్ ఫిక్స్ చేశాను. నేర్లో మీట్ చేసి మిమ్మల్ని నేను రేపు కలుస్తాను. ఓకేనా మేడం?
ఏంటి మావా, వెళ్ళిన పని ఏమైంది? నీ ఫేస్బుక్ ఫ్రెండ్ యాక్టింగ్ ఒప్పుకుందా?
వర్షంలా వచ్చింది, మెరుపులా వెళ్ళిపోయింది.
అబ్బా, ఏంట్రా నేను మందు కొడితే నువ్వు కవితగా మాట్లాడుతున్నావు.
ఎలాగో మావా, సక్సెస్.
అవునా? ఓకే, అప్పుడు ఎంజాయ్ చేయాలి. ఇదిగో ఎంజాయ్.
వద్దురా బాబు, నువ్వు తాగి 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 మంచి తాగుబోతులాగా ఉండు. నా ఆశీర్వాదాలు, నేను వస్తాను.
ఎక్కడ తాగుతారని భయపడ్డాను.
ఎరా మామ, చర్చికి పోకుండా గుడికంతా వస్తున్నావు?
రే, మసీదుకి వెళ్తే నమాజ్ నేర్చుకోవాలి, చర్చికి వెళ్తే క్రాస్ చేయడం నేర్చుకోవాలి, గుడికి వస్తే కుంకుమ పెట్టేది నేర్చుకోవాలి.
నువ్వు చెప్తే కరెక్టే మావా.
సరే, నెక్స్ట్ ఏంటి ప్లాను?
అదే కదా, దేవుని మొక్కైపోయింది, నెక్స్ట్ పూజ స్టార్ట్ చేయాల్సిందే.
Hi Lara.
Hi Guna, నేనే మీకు కాల్ చేద్దాం అనుకున్నాను, కానీ మీరే కాల్ చేసేశారు. Very good Guna.
Thank you.
Okay Guna, me script గురించి కొద్దిగా చెప్తారా?
రెండు మనుషులకు సంబంధించిన ఒక డిఫరెంట్ అయిన story.
Guna, I'm so excited, please చెప్పండి గుణ.
వెయిట్ చేయండి. స్టోరీ, స్క్రీన్ ప్లే, డైలాగ్తో పాటు మన ఇద్దరం మీట్ అయినప్పుడు డీటెయిల్గా చెప్తాను.
నేర్లోనా?
ఏ రావడానికి భయమా?
లేదు, మా మామని అనుకుంటేనే కొంచెం భయంగా ఉంది.
సరే, ఎవరికి తెలియకుండా ఒక ప్రశాంతమైన ప్లేస్కి వెళ్ళి మాట్లాడితే ఎలా ఉంటుంది?
నేను నా ఫ్రెండ్స్తో వస్తాను.
ఏంటి, ఫ్రెండ్స్తో పాటు వస్తున్నారా?
మ్మ్.
అప్పుడు చూసారా, ఒంటరిగా వచ్చేదానికి భయపడుతున్నారు.
భయమా? ఎందుకు భయం? We are just ఫ్రెండ్సే కదా. మ్మ్?
Yeah, of course we are just ఫ్రెండ్సే. సరే, మీ ఇష్టం, ఫ్రెండ్స్తో పాటే రండి.
లేదు, నేను ఒంటరిగానే వస్తాను.
హోహో, that's my Lara, that's my heroine.
ఎక్కడ ఉన్నావు గుణ? షాపింగ్ మాల్ రమ్మన్నారు, కాఫీ డేకి రమ్మన్నారు, ఇప్పుడు లేక్ దగ్గర ఉన్నాను. ఇక్కడ ఎవరూ లేరు, చాలా లోన్లీగా ఉన్నాను. ఎక్కడ ఉన్నావు గుణ? చెప్పండి, ఏమైంది మీకు?
ఇకపై
Come on, be serious Guna.
don't want be serious Lara.
ఇప్పుడు వస్తారా లేదా?
మీరు చెప్పండి, నేను రావాలనా వద్దా?
అయ్యో Guna, this is too much.
<laughs>
నా ఓర్పుకి ఒక హద్దు ఉంది. ఇప్పుడు నేనేం చేస్తానో నాకు తెలీదు.
తెలియంది చేయడం ఎందుకు ఆశపడుతున్నారు?
Oh my God, I hate this.
I like this. Lara, కొద్దిగా తిరిగి చూడండి. <laughs> నేను లేటుగా వచ్చిన దానికి extremely sorry. Thank you for your patience.
నన్ను సీరియస్గా చూడడంలో అలా ఏంటి సంతోషం?
లారా, నేను లేటుగా వచ్చిన దానికి, మీరు వెయిట్ చేసిన దానికి, మీకు కోపం వచ్చేలా చేసిన దానికి అన్నిటికీ ఒక కారణం ఉంది. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను. By the way, I'm Guna. I'm extremely sorry. Be cool baby, because you are my heroine. <laughs> Come on, నడుస్తూ మాట్లాడదాం.
I think నేను చాలా మాట్లాడేశాను.
No problem. అవును, మనిద్దరం ఫస్ట్ మీట్ అనే థ్రిల్లింగ్ లేకుండా మాట్లాడుకుంటున్నాం.
ఏంటి <laughs> మన మధ్య ఏమి థ్రిల్లింగ్ గుణ?
<laughs>
అర్థమయ్యేలాగా చెప్పండి.
Lara, first time we are meeting. అసలు ఇప్పుడే మొదటిసారి మన ఇద్దరం మీట్ చేస్తున్నాం. No excitement, no thrilling. అసలు మన ఇద్దరం బాగా తెలిసిన వాళ్ళలాగా గొడవ పెట్టుకున్నాం.
<laughs> నేనే చెప్పాలి అనుకున్నాను, మన ఇద్దరం చాలా రోజుగా మీట్ అయినలాగా ఉంది. I'm feeling so excited.
Yeah, first time ఈ గుణాన్ని చూస్తున్నారు. <laughs> Any comments?
Good looking.
Oh, thanks. <laughs> Okay, go ahead.
నేను ఇంకా చెప్పలేదు. Villain face.
ఓ,
సినిమాలు ట్రై చేస్తే మేబీ మీరు నెక్స్ట్ రఘువరన్ అవ్వచ్చు.
మంచి వేళ రఘువరన్ పోయి చేరేశాడు.
What you say?
Nothing, I'm not interested in acting Lara. You know why? నాకొక I want to become a director. మంచి దర్శకుడుగా అవ్వాలి, అదే నా ఒక ఆశ, నా కల.
Good.
దానికోసమే I'm still struggling.
Okay, good Guna. సరే, మీరు షార్ట్ ఫిల్మ్ స్క్రిప్ట్ గురించి ఏమీ మాట్లాడలేదే, దాని గురించి ఏమైనా చెప్పండి.
ఇప్పుడు చెప్తే సర్ప్రైజ్ ఉండదు.
ఓకే.
ఫుల్ పోర్షన్ అయ్యాక I will let you know.
Okay Guna.
<laughs>
Oh my God, time అయిపోయింది.
What happen?
నన్ను కొద్దిగా డ్రాప్ చేస్తారా please?
Okay, it's my pleasure.
మంచి మూడ్లో ఉన్నాడు. ఏంట్రా సంతోషంగా ఉన్నావు? అదేంటో చెప్పు.
మావా మీట్ చేసేసాను రా.
నీ పోరిని చూసావా?
అవును, చాలా బాగుందిరా మామా.
నిజంగానా?
అవును, నా పర్సనాలిటీ చూస్తే అలాగా
ఏం చెప్తున్నావురా? అప్పుడు పార్టీ పట్టు, ఓపెన్ the bottle.
ఇచ్చేస్తే పోద్ది. ఇదంతా ఒక పెద్ద మ్యాటరా. రా మామా.
రా వెళ్దాం, టైం అయిందిరా. వెళ్ళు రా త్వరగా రా, ఇవాళ ఎంజాయ్ ఎంజాయ్ చేయాల్సిందే.
కమాన్ కమాన్ కమాన్, త్వరగా త్వరగా ఎక్కువ మంచిగా తాగదు కానీ.
వెళ్ళు రా,
రా రా, వెళ్దాం వెళ్దాం.
త్వరగా త్వరగా.
<laughs>